విశ్వాస ప్రకటనము. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరునికి వందనములు అర్పించుకుందాం. నీతిగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. జీవము గల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. ఆత్మలకు తండ్రి, హల్లెలూయా స్తోత్రము. దేవుని పుత్రుడా మరియతనయ, హల్లెలూయా స్తోత్రము. మార్గము సత్యము జీవము అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మ దేవా, హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపియగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. వివేకమునొసగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం నుండి నలభై ఒకటవ వచనం వరకు. ఆ దినము సాయం సమయమున మనము సరస్సు దాటి ఆవలి తీరమునకు పోవుదము రండి అని యేసు శిష్యులతో చెప్పెను. అంతటా శిష్యులు ఆ జనసమూహమును వీడి యేసును పడవలో తీసుకొని పోయిరి. మరికొన్ని పడవలు ఆయన వెంట వెళ్ళెను. అప్పుడు పెద్ద తుఫాను చెలరేగెను. అలలు పెద్ద ఎత్తున లేచి పడవను చిందరవందర చేయుచు దానిని ముంచివేయునట్లుండెను. అప్పుడు యేసు పడవ వెనుక భాగమున తలగడపై తలవాల్చి నిద్రించుచుండెను. శిష్యులు అప్పుడు ఆయనను నిద్రలేపి, గురువా, తమకు ఏమాత్రము విచారము లేనట్లున్నది, మేము చనిపోవుచున్నాము అనిరి. అప్పుడు యేసు లేచి గాలిని గద్దించి, శాంతింపుము అని సముద్రముతో చెప్పగా గాలి అణగి గొప్ప ప్రశాంతత కలిగెను. మీరింత భయపడితిరేలా, మీకు విశ్వాసము లేదా అని వారిని మందలించెను. అంతటా శిష్యులు మిక్కిలి కలవరపడుతూ, గాలియు సముద్రము సైతము ఈయనకు లోబడుచున్నవి, ఈయన ఎవరో అని తమలో తాము అనుకొనిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగును గాక.
వాక్యాన్ని ధ్యానిద్దాం. శిష్యులు సముద్రపు అలలకు దడిశారు. ప్రభువు ప్రభువును ప్రశ్నిస్తూ ఉన్నారు, మీకు ఏమాత్రం విచారం లేదా అని. అదేవిధం కూడా మనము జీవిత అలలు అనగా కష్టాలు, అనారోగ్యం, ఇరుకులు, ఇబ్బందులు చూసి మనం కూడా దేవుణ్ణి మాకు ఈ కష్టం ఎందుకు అని ఎన్నో మార్లు ప్రశ్నిస్తూ ఉన్నాం. కానీ కష్టం వచ్చినప్పుడే కదా మనం విశ్వాసం సడలకుండా జీవించాల్సింది. యేసు ప్రభు శిష్యులను మీరింత భయపడనేలా, మీకు విశ్వాసం లేదా అని ప్రశ్నించారు కదా. అదే ప్రశ్న మనకు కూడా వర్తిస్తుంది, అవునా? సృష్టికర్తే మనకు తండ్రి అయినప్పుడు మనం ఇంక దేనికి భయపడాలి? అందువలననే మనము నిమ్మలంగా ఉందాం. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువును నమ్మిన వారు నూతన బలమును పొందుదురు. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. Those who wait for the Lord shall renew their strength. Isaiah chapter forty verse thirty one. ఈరోజు సామెత వాక్యం మూడవ అధ్యాయం ఐదారు వచనాలు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ సంపూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకం ఉంచుము. ప్రార్థించుదము. యేసు ప్రభువా, గడచిన కాలమ గడచిన మాసమంతా మమ్మల్ని సంరక్షించినందుకు వేలాది వందనములు ప్రభువా. ఈ ఫిబ్రవరి మాసాన్ని మీకు సమర్పిస్తున్నాం దేవా, మాపై దయచూపండి. మీ కాపుదలలో మమ్మల్ని, మా కుటుంబాల్ని భద్రపరచండి. భయపడకుము అని బైబిల్ ద్వారా ఎన్నో మార్లు అభయమిచ్చారు ప్రభువా. మీ చిత్తానికి మమ్మల్ని సమర్పిస్తున్నాము. మీ కృప మాకు చాలును ప్రభువా. యేసువా, మిమ్మల్ని విశ్వసిస్తున్నాము. మా ప్రార్థనను యేసు ఘనమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.